అందరికీ నమస్కారం. ఇది అడవితల్లి బాట ఈ కార్యక్రమాన్ని పంచాయతీరాజ్ శాఖ మంత్రి Pawan Kalyan గారు ప్రారంభించారు. దీనికి సంబంధించి జరుగుతున్న కార్యక్రమంలో ఇప్పుడు కృష్ణ జింకలను పోలినటువంటి వీళ్ళని చూడండి. దీనికి సంబంధించి అడవితల్లి బాట కార్యక్రమంలో జరుగుతున్న ఈ విషయానికి సంబంధించి ఈ లోపలికి వెళ్తుంటే మనకి ఈ విషయాలన్నీ తెలుస్తాయి. ఈ కృష్ణ జింకలకు సంబంధించి రాష్ట్ర ప్రగతికి ఒక మార్గంగా, వన్యప్రాణి సంరక్షణకు ఒక విధానంగా చూపిస్తూ ఈ అడవితల్లి బాట కార్యక్రమం ప్రారంభించిన Pawan Kalyan గారు దాని దిశ దశ నిర్మాణం కళ్ళ ముందు కళ్ళకు కట్టినట్లుగా ప్రజలకు తెలియటం కోసం ఏ పంచాయతీరాజ్ శాఖ మంత్రి కూడా చేయనటువంటి ఈ కార్యక్రమం పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా Pawan Kalyan గారు వచ్చిన తర్వాత గిరిజన గ్రామాల్లో ఈ గిరిజన గ్రామాల్లో దీనికి సంబంధించిన అభివృద్ధికి సంబంధించి రహదారుల నిర్మాణం మొట్టమొదటగా అడవితల్లి బాట కార్యక్రమంతో మొదలుపెట్టిన ఈ కార్యక్రమాలు చూస్తుంటే అల్లూరి సీతారామరాజు జిల్లాలో అడవితల్లి బాట మొదలుపెట్టిన తర్వాత ఈ పాలమంచికి ప్రాంతం, తర్వాత దుంబరిగూడ ప్రాంతం, తర్వాత సాలమంగిరి గ్రామ పంచాయతీ ప్రాంతం, పోతివలస ప్రాంతం, ఇలా ప్రతి ప్రాంతానికి సంబంధించి పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు అభివృద్ధి చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని వీళ్ళెవరూ కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రభుత్వం చేస్తున్న ఈ కార్యక్రమం Pawan Kalyan గారికి అత్యంత ఇష్టమైన శాఖ పంచాయతీరాజ్ శాఖ. ఈ శాఖను తీసుకున్న తర్వాత ముందు గిరిజన ప్రాంతాల అభివృద్ధికి సంబంధించి ఆయన తీసుకున్న చర్యలకు ప్రత్యక్ష సాక్షిగా వీటిని చూడొచ్చు. ఇవి ముందుగా ఆల్రెడీ ఎప్పటికప్పుడు అప్డేట్ చేయబడుతున్న విషయాలే, కానీ చెవులు మూసుకుపోయి ఉన్న వాళ్ళ కోసం మళ్ళీ మేము ఈ విషయాన్ని తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాము. ఇప్పుడు మేము పెసా కార్యక్రమం దగ్గర ఉన్నాము. ఈ పెసా కార్యక్రమం జరగటానికి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఆదివాసీలకు సంబంధించి Pawan Kalyan గారికి ఉన్నటువంటి ఈ శ్రద్ధ ఈ ప్రత్యక్ష పనుల ద్వారా చూసి మనం వీటన్నిటిని కూడా ఆస్వాదించవచ్చు. త్రాగునీరు, విద్య, వైద్యము ముఖ్యమైన విషయాలు. ఇటువంటి విషయాల్లో ముందుగా రోడ్ల నిర్మాణానికి సంబంధించి పంచాయతీరాజ్ శాఖ నిధులు కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పించి తీసుకొచ్చి చేస్తున్న ఈ కార్యక్రమాల వల్ల ఈ పెస కార్యక్రమం కూడా ఇందులో భాగం అవటం ఆనందదాయకంగా గిరిజనులు, ఆదివాసీలందరూ కూడా ఆనందాన్ని వెలుబుచ్చుతున్నారు. ఇదే కాకుండా మరిన్ని కార్యక్రమాలు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా Pawan Kalyan గారు చేయాల్సిన అవసరం ఉంది. ఆయన దృష్టికి చాలా కార్యక్రమాలు వెళ్ళాయి. కార్యక్రమాలన్నీ పూర్తి కావాలని ముందుగా తాగునీటి సమస్య పరిష్కారం వైపు, వైద్యం కోసం, విద్యకు సంబంధించి, రోడ్ల నిర్మాణానికి సంబంధించి ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆయన చేసుకొస్తున్నందుకు ఈ ప్రజల హర్షం వెలిబుస్తున్నారు. కానీ చేయాల్సిన పని చాలా ఉందని Pawan Kalyan గారే చెబుతున్నారు. దీనంతటిని కూడా గమనించుకుని Pawan Kalyan గారి మీద విమర్శలు చేస్తున్న వాళ్ళందరూ గమనించుకుని కళ్ళు దగ్గర పెట్టుకుని చెవుల్లో తుప్పు వదులుచుకుని ఈ విషయాలు చూడాల్సిన పరిస్థితి ఉందని గిరిజనులు, ఆదివాసీలు అందరూ కూడా చెబుతున్నారు. గత ప్రభుత్వంలో, అంతకుముందు ప్రభుత్వంలో PanchayatiRaj శాఖ అనేది పాసిపోయిన శాఖ. Pawan Kalyan గారు వచ్చిన తర్వాత ఆ పాసినంతటిని కడిగేస్తూ గిరిజన ప్రాంతాల్లో అభివృద్ధి చేయటానికి, తనకి చేతనైనంత అభివృద్ధి చేయటానికి నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా మూడేళ్ల సమయం ఉంది. మూడేళ్లలో గిరిజన ప్రాంతాల్లో ఆదివాసీలకు అవసరమైన సౌకర్యాలన్నీ PanchayatiRaj శాఖ ద్వారా అందించే ప్రయత్నం జరుగుతుంది. ఇందులో ఏమాత్రము సందేహం లేదు. ఈ విషయం ఈ ఆదివాసీ ప్రజలందరూ కూడా ఘంటాపథంగా చెబుతున్నారు.